సుందర్ శ్రీల ప్రభుపాద సంతృప్తి మేరకు నిన్నటి పుస్తక వితరణ స్కోరు. నగర సంకీర్తనలో రెండు భగవద్గీత, ముప్పై ఆరు స్మాల్ బుక్స్. జమ్మలమడుగుకి భీష్మ టీం నిన్న ఉదయం వెళ్ళి ప్రసాదం ట్యాంకర్లో వచ్చినారు. డెబ్బై ఐదు స్మాల్ బుక్స్ ఇచ్చారు. భగవద్గీత ఆరు, కృష్ణ ఒకటి, రామాయణం నాలుగు. అలాగే విష్ణు ప్రభు, నాగేంద్ర ప్రభు, యుధిష్ఠిర గోవింద ప్రభు, మారుతి ప్రభు, పరీక్షిత్ ప్రభు వీళ్ళు మొత్తం మూడు వందల నలభై ఎనిమిది. అలాగే షరీఫ్ ఆసియా అనేవాళ్ళు వీళ్ళు వచ్చేసి మొత్తం యాభై, ఇందులో నలభై స్పాన్సర్ చేశారు. హరే కృష్ణ. ఇక్కడికి మొత్తం స్మాల్ బుక్స్ వచ్చేసి ఐదు వందల తొమ్మిది, ఇప్పటి వరకు అయినవి ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి. హరే కృష్ణ. హరే కృష్ణ. అలాగే ఈరోజు నగర సంకీర్తన మున్స్ నిన్న మన.